మన జయంతి వర్ధంతులను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం కొనసాగించినందుకు నిర్వాహకులకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గురించి మాట్లాడాలనుకుంటే ఒక అర్హత ఉండాలి, అదే నా అభిప్రాయం. ఎందుకంటే అర్హత లేని వాళ్ళంతా కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఆయన ఆశించింది వేరు, జరుగుతున్నది వేరు ఈరోజు. కాబట్టి ఆయన ఆశయాలకు తగ్గట్టుగా తెలంగాణ కావాలనుకున్న వాళ్ళు, వాళ్ళు మాత్రమే స్మరించాలి, వాళ్ళు మాత్రమే ప్రొఫెసర్ జయశంకర్ గారు వచ్చి చెప్పాలి. ఆ ఆలోచనతో కొనసాగే వాళ్ళు మాత్రమే ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను ఎత్తుకోవాలి. కానీ తాను ఏదైతే ఆశించిండో దానికి విరుద్ధంగా ఈరోజు తెలంగాణలో పాలకులు అనుసరిస్తున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా టీయూజేఏసీ ఒక నినాదాన్ని అయితే ఎత్తుకోవాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పాలి. నిజమైన తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారనుకుంటే ఆ ఉద్యమకారులందరూ ఉన్న వాళ్లకు వంతపాడే భజనను మానేయమని చెప్పాలి. ఎవరైతే నిజాయితీగా ఉద్యమకారుల ఆకాంక్షల కోసం పనిచేస్తున్నారో, ఆయన కన్న కలలు ఇంకా నెరవేరలేదో అనుకున్న వాళ్ళంతా టీయూజేసీలో భాగస్వామి కావాలని స్పష్టంగా ప్రకటించాలి. అలా ప్రకటించగలిగితేనే టీయూజేసీకి ఒక ప్రాధాన్యత ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది. అలా కాక ఈరోజు జయంతి కాబట్టి ఆయనకు నివాళులు అర్పించాలి కాబట్టి అర్పిస్తున్నామని మొక్కుబడి కార్యక్రమంగా కొనసాగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రొఫెసర్ జయశంకర్ తన జీవితాన్నే త్యాగం చేశాడు, వివాహం కూడా చేసుకోలేదు. తాను తన మేధస్సును, తన శక్తిని, తన సామర్థ్యాన్ని, తన బుద్ధిని మొత్తం కూడా నా తెలంగాణ ప్రజలకే కావాలి అని కోరుకున్న మహానుభావుడు, గొప్ప వ్యక్తి ఇంకొకరు ఉండరేమో తెలంగాణకు సంబంధించిన విషయంలో. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలనే కదిలించలేదు ఆయన, ప్రపంచ దేశాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన ఉన్న వాళ్ళందరూ కూడా ఆలోచింపజేశాడు, కదిలించగలిగాడు. ఓపికతో, సహనంతో విద్యార్థులను చైతన్యపరిచాడు, ఆ ఉత్తేజాన్ని ఇచ్చాడు, నిప్పురవ్వలాగా రగిలించాడు. అది ఇంతింత వటుడింతలాగా ప్రపంచ దేశాల్లో ఉన్న తెలంగాణ ప్రజలను కదిలించి చాలా మంది తెలంగాణ గురించి కొంత ఏమవుతుందిలే తేలిగ్గా మాట్లాడిన వాళ్ళందరూ కూడా గత్యంతరం లేక ఆనాడు తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం కావాల్సి వచ్చింది అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
అలాంటి వాతావరణాన్ని, అలాంటి రాజకీయ చైతన్యాన్ని ఈరోజు టీయూజేఏసీ కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. అది ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. జయశంకర్ సార్ గదే చేశారు. కేవలం మేధావుల్లోనో లేదా పడక కుర్చీ మీద కూర్చున్న వాళ్లకు ఈ రాజకీయాలు అర్థం కావు. ఎవరైతే అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారో, నిజాయితీగా నిబద్ధతతో త్యాగపూరితమైన జీవితాన్ని అనుసరిస్తారో వాళ్ళు ప్రయత్నిస్తే ఏది సాధ్యం కాదు అని చాటిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. అలా ప్రజల్లోకి తీసుకెళ్లారు. మరి టీయూజేఏసీ ఖచ్చితంగా ఈ సమస్యను మీరు ఏ లక్ష్యం కోసమైతే, ఏ ఎజెండా కోసమైతే పనిచేస్తున్నారో ఆ దిశగా మన సమస్యను ప్రజల్లోకి వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ టీయూజేఏసీ నిర్మాణం ఆల్రెడీ విచ్ఛిన్నం చేసేశారు, కుట్రలు పన్నారు, దాన్ని స్తబ్దతకు గురి చేసే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరి కొంతమంది తుమ్మల ప్రఫుల్లరామరెడ్డి నాయకత్వంలో కొంత మళ్ళా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో ఎవరు ఎంత మేరకు పనిచేస్తున్నారని పక్కన పెడితే, కానీ కావలసినంత జయశంకర్ సార్ ఆలోచనకు, సైద్ధాంతిక యొక్క ఆలోచన విధానానికి, ఆయన కన్న కలలకు మనం ప్రతిరూపాలుగా, ప్రతిబింబాలుగా ఉండాల్సిన అవసరం ఉందని ప్రతి ఒక్కరిలో ప్రతిబూనగలిగితేనే ఈ టీయూజేసీలో ప్రతి ఒక్కరూ తమ నిబద్ధతను చాటుకోవటానికి, ముందుకెళ్ళటానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.